నేను మీ శ్రీకాంత్. ట్రావెలర్స్ పామ్ లేదా రావేనాలా మడగాస్కారెన్సిస్. శాస్త్రీయ వివరాలు. శాస్త్రీయ నామం రావేనాలా మడగాస్కారెన్సిస్. పేరు ట్రావెలర్స్ పామ్. కుటుంబం స్ట్రెలిట్సాయసిఐ. మూల ప్రదేశం మడగాస్కర్ దీవులు. లక్షణాలు. ఒకటి. ఆకులు. ఆకులు అరటి ఆకులను పోలి ఉంటాయి. పెద్దగా మరియు ఫ్యాన్ షేప్ ఆకృతిలో ఉంటాయి. ఇవి ఒకే స్థాయిలో పక్కపక్కన గుండా ఉండేలా ఎదుగుతాయి. రెండు. ఎత్తు సగటున ఇరవై నుంచి ముప్పై అడుగుల వరకు పెరుగుతుంది. మూడు. పెరుగుదల. ఇది వేగంగా పెరిగే మొక్క కాదు, కానీ పొడవుగా మరియు పందిరిలా కనిపిస్తుంది. నాలుగు. నీటి నిల్వ. ఈ మొక్క కాండంలో నీటిని నిల్వ ఉంచుతుంది. అది త్రాగు నీటిగా ఉపయోగపడుతుంది. దీనినే ప్రయాణికులు వాడేవారు, అందుకే దీనికి ట్రావెలర్స్ పామ్ అనే పేరు వచ్చింది. ఐదు. పువ్వులు. పువ్వులు తెల్లగా ఉంటాయి మరియు బాగా ప్రత్యేకమైన ఆకారంలో ఉంటాయి. పెంపకం మరియు వాతావరణం. ఒకటి. వాతావరణం. ఇది ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. తేమ ఎక్కువగా ఉన్న ప్రదేశాలను ఇష్టపడుతుంది. రెండు. మట్టి. మంచి డ్రైనేజ్ ఉన్న దట్టమైన మట్టిలో బాగా పెరుగుతుంది. మూడు. కాంతి. పూర్ణ సూర్యకాంతిలో, ఫుల్ సన్లైట్ లేదా తేలికపాటి నీడలో పెరుగుతుంది. ఉపయోగాలు. ఒకటి. అలంకరణ. గార్డెన్లలో మరియు పార్కుల్లో అలంకార మొక్కగా ఉపయోగిస్తారు. రెండు. పర్యావరణ ప్రయోజనాలు. ఇది ఆక్సిజన్ విడుదల చేస్తుంది, అలాగే పర్యావరణానికి అందాన్ని ఇస్తుంది. మూడు. ప్రయాణికులకు సహాయం. మొక్కలో నిల్వ ఉండే నీరు ప్రాణాధారంగా పనిచేస్తుంది. గమనిక: ట్రావెలర్స్ పామ్ నిజమైన పామ్ చెట్టు కాదు, కానీ దీని ఆకారాన్ని బట్టి పామ్ అని పిలుస్తారు. Thank you for watching. Thank you for watching. Please subscribe.